Hi friends, welcome to Hello Andhra YouTube channel. ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే వరకు కూడా వైఎస్ఆర్సీపీకి దాదాపు 50 నుంచి 60 స్థానాలు సాధించవచ్చు అని చెప్పేసి అన్ని సర్వే సంస్థలు కూడా చెప్పడం జరిగింది. అయితే ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తర్వాత పరిస్థితి దీనికి పూర్తి భిన్నంగా మారింది. దీనికి ప్రధాన కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్వతహాగా చేసుకున్నటువంటివి కొన్ని అయితే, కొన్ని ప్రతిపక్ష పార్టీలు చేసినటువంటి ఆరోపణలు, వారి వ్యూహాలు. ఇక విషయానికి వస్తే ఇక్కడ ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తర్వాత జగన్ బస్సు యాత్ర ప్రారంభించినప్పటి నుంచి కూడా ఆ పార్టీ పరిస్థితి అనేది రోజు రోజుకి దిగజారిపోతూ వస్తున్నది. దీనికి ప్రధానంగా 5 కారణాలు చెప్పుకోవచ్చు. వీటిలో వివేకానంద రెడ్డి హత్య విషయంలో అవినాష్ రెడ్డిని వెనకేసుకు వస్తున్నారు అని చెప్పేసి వైఎస్ షర్మిల, వైఎస్ సునీత చేసినటువంటి తీవ్రమైన ఆరోపణలు. ఇక రెండవది, జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా ఆడినటువంటి గులకరాయి డ్రామా. ఇక మూడవది Land titling act. ఇక నాలుగవది డీజీపీ బదిలీ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎన్నికలు సజావుగా జరుగుతాయో లేదో అన్న ఆశ సన్నగిల్లుతోంది అని చేసినటువంటి వ్యాఖ్యలు, లండన్ పర్యటన కోసం సిబిఐ కోర్టులో దాఖలు చేసినటువంటి అప్లికేషన్. సో ఇవన్నీ కలగలిపి జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ అనేది పూర్తిగా పడిపోవడానికి కారణమయ్యాయి. సో అవి అసలు ఏ విధంగా ఈయన గ్రాఫ్ పడడానికి కారణమవుతున్నాయి అనేది ఒకసారి పరిశీలిద్దాం. ఇక మొదటిది, జగన్పై షర్మిల, సునీత చేసినటువంటి ఆరోపణలు ఈయనకి రాయలసీమలో చాలా తీవ్ర నష్టం కలిగిస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం అక్కడ ప్రజల్లో ఈ అంశం మీద తీవ్రంగా చర్చ జరిగింది. ఇక రెండవది, బస్సు యాత్రలో భాగంగా జగన్మోహన్ రెడ్డి ఆడినటువంటి గులకరాయి డ్రామా జగన్ని ప్రజల్లో బాగా పలుచన చేసిందని చెప్పుకోవాలి. ఇక మూడవది Land titling act. ఇది ప్రజల్లో తీవ్రమైన అభద్రతా భావాన్ని పెంచింది. దీనికి ప్రధాన కారణం మధ్యతరగతి, ధనిక వర్గాల్లో దీని మీద తీవ్రంగా చర్చ జరిగింది. వారిలో భయాందోళనలు అనేవి మొదలయ్యాయి. ఇకపోతే ఐదవది, డీజీపీ బదిలీ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు, అలాగే తన లండన్ పర్యటన కోసం సిబిఐ కోర్టులో దరఖాస్తు చేసుకున్నటువంటి అంశం, ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల్లో కానీ కార్యకర్తల్లో కానీ తీవ్రమైన అభద్రతా భావానికి కారణమయ్యాయి. అదేవిధంగా వారిలో ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీశాయి అని చెప్పుకోవాలి. సో ఈ పరిణామాలన్నీ కలిపి వైఎస్ఆర్సీపీ ఎన్డీఏ మధ్య తీవ్రమైన పోటీ ఉన్నటువంటి తిరువూరు, నూజివీడు, పామర్రు, నర్సరావుపేట, మాచర్ల లాంటి దాదాపు 20 స్థానాల్లో కూటమికి మొగ్గు కనపడే అవకాశం అయితే ఉంది అని చెప్పుకోవాలి. వెరసి వైఎస్ఆర్సీపీ 30 నుంచి 40 స్థానాల్లోపే పరిమితం అయ్యే అవకాశం ఉందని కూడా గమనించాల్సిన విషయం. సో దీని మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.